Bro, what is your name?
hi అన్న, Rajeshwar Jadhav.
Okay, Rajeshwar రెడ్డినా?
జాదవ్ జాదవ్ జాదవ్.
జాదవ్, చాలా డిఫరెంట్ ఉంది పేరు. అండ్ సేమ్ టైం మీ ఫేవరెట్ హీరో ఎవరు Tollywood?
Tollywood లో ప్రభాస్ అన్న.
Okay, Prabhas. Okay, why Prabhas, ఎందుకు?
అంటే బాహుబలి అంటే బాక్స్ రికార్డ్స్ బదలు కొట్టిండు, మన తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి మంచి ఊపు మీద తీసుకొచ్చిండు, ఇంత పెద్ద ఇంటర్నేషనల్ పేరు తీసుకొచ్చిండు అతను.
ఓకే ఓకే, అండ్ అంటే మీరు ప్రభాస్ ఫ్యాను, అండ్ మన ప్రభాస్ గారి పాన్ ఇండియా లెవెల్లో మంచి హైప్ ఉంది. కల్కి టీజర్ చూసారా?
చూశాను అన్న, చూశాను. బాగుంది, చాలా బాగుంది.
Okay
చాలా ఫీల్ అంటే ప్రౌడ్ ఫీల్గా అవుతుంది. ఒక ఇండియన్ సినిమా ఇంటర్నేషనల్ లెవెల్లో తీసేసిండ్రు అన్న, బాగుంది, చాలా బాగుంది.
okay, and scientific cinema and ఇలాంటి సినిమాలు ఇంగ్లీష్లో కానీ bollywood లో కానీ హాలీవుడ్లో కానీ మంచి డిమాండ్ ఉన్న సినిమాలు.
అవును
బాహుబలి 2కి 2000 కోట్లు వచ్చింది.
అవును,
ఈసారి ఇది ఎంత వస్తుంది కలెక్షన్?
నా డౌట్కి నేను థింక్ చేసేది 5000 క్రోర్స్ వెళ్ళాలన్న.
Okay
ఒక ఇండస్ట్రియల్ రికార్డ్ ఉండాలి కల్కి సినిమా, అది పక్కా ఫ్యాన్స్గా మేము ఆశిస్తున్నాం, పక్కా కొడతారన్న.
okay ఓకే, అండ్ ప్రభాస్ గారు మనం చూస్తున్నాం, ఆయన ఎక్కడ కనపడినా ఒక హైప్ ఉంటుంది.
అవును,
ఓకే, కల్కి సినిమాతో ఎలా ఉంటుంది?
అది మనం ముందు ముందు చూస్తాం కదా అన్న ఎట్లా ఉంటుంది అనేది మనం ఇప్పుడు చెప్పలేము. ఆ సినిమాని మన పబ్లిక్లో రిలీజ్ అయిన తర్వాత పబ్లికే చూసి షాక్ అవుతారు అందరు, అట్లాంటి ఒక అవుట్ఫిట్ వస్తుంది ప్రభాస్ అన్నది అన్న.
ఓకే, అండ్ సేమ్ టైం మన ప్రభాస్ గారు మల్టీ స్టార్ చేయాలనుకుంటే ఏ హీరోతో చేస్తే బాగుంటుంది తెలుగు?
మహేష్ బాబు తోటి చేస్తే ఉంటుంది.
మహేష్ బాబు తోటి.
ప్రిన్స్
ఎలాంటి సినిమా? ఎలాంటి సినిమా?
ఓ మంచి మాస్ సినిమా చేస్తే బాగుంటుంది అన్న.
ఓకే, ప్రభాస్ గారు ఈ వీడియో చూస్తుంటే మీరు ఆయనకి ఏం చెప్తారు?
ఒకసారి నన్ను అంటే నేను ఒకసారి ప్రభాస్ సార్ని చూడాలనుకుంటున్నాను అంతే.
ఓకే
అంటే ఎప్పుడైనా మీట్ అయితే నాకు ఛాన్స్ ఇవ్వాలని కోరుకుంటున్నాను అన్న.
ఓకే, ఒక్క ముక్కలో ప్రభాస్ గురించి ఏం చెప్తారు మీరు?
Cutout, body cutout, body ఒక వేరే లెవెల్లో ఉంటుంది ప్రభాస్ సార్.
okay ఓకే, Thanks అన్న.
Thank you అన్న.